నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన బంగారు గాజులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి మాసపత్రికలో మార్చి రెండు వేల పదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మెడికేటెడ్ మాస్క్ ముక్కుకు కట్టుకుని రూంలోకి వచ్చాడు రఘురాం. అతని అడుగుల చప్పుడు విని కళ్ళు తెరిచింది కమల. ఫ్లాస్క్లో ఉన్న పాలు గ్లాసులో పోసి ఆమెకు అందించాడు. ఇంతలో నర్స్ వచ్చి ఇంజెక్షన్ చేసింది. సిస్టర్, ఫీవర్ తగ్గిందా అడిగాడు రఘురాం. ఇప్పుడైతే లేదు, వస్తూ పోతూ ఉంది చెప్పింది నర్స్. ప్రాబ్లం ఏంటి, స్వైన్ ఫ్లూనా? కన్ఫర్మ్ కాలేదు అని వెళ్ళింది నర్స్. మూడు రోజుల క్రితం కమలకు తీవ్రంగా జ్వరం వచ్చింది. కాలనీలోని క్లినిక్కు తీసుకువెళ్ళి చూపిస్తే హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నాడు. కమలకు జ్వరంతో పాటు దగ్గు కూడా ఉంది, తుమ్ములు కూడా వస్తున్నాయి. సిటీలో ఇప్పుడు ఎవరు దగ్గినా తుమ్మినా పక్కనున్న వాళ్ళు హడలిపోతున్నారు. విదేశాల నుంచి స్వైన్ ఫ్లూ అనే వ్యాధి దిగుమతి అయిందని టీవీ ఛానళ్లు ఊదరగొడుతూ ఉంటే జనం భయపడిపోతున్నారు. ముక్కులకు మాస్కులు కట్టుకుని కానీ ఇల్లు కదలటం లేదు. ఆ స్వైన్ ఫ్లూ తమ ఇంటి దాకా వచ్చిందని హడలిపోయి కమలను జయ నర్సింగ్ హోంలో చేర్చాడు రఘురాం. ఏవో టెస్టులు చేసి మూడు రోజులకు పదిహేను వేలు బిల్లు కట్టమనేసరికి బెంబేలెత్తిపోయాడు. అతనికి కమలతో పెళ్ళయి రెండేళ్లయింది. ఆరు నెలల క్రితమే అబార్షన్ అయింది. అప్పటి నుంచి ఆమె నీరసంగానే ఉంటుంది. ఇంకా కోలుకోలేదు. పుట్టింటి వాళ్ళు తీసుకువెళ్ళి నెల రోజులు ఉంచుకొని పంపారు. ఇప్పుడు ఈ జ్వరం పీడిస్తోంది. కమలను ఇంకెన్నాళ్ళు హాస్పిటల్లో ఉంచుతారో, ఎంత ఖర్చు అవుతుందోనని రఘురాంకు దిగులు పట్టుకుంది. రెండు రోజుల తర్వాత జ్వరం కంట్రోల్లోకి వచ్చింది. కమలను డిశ్చార్జ్ చేశారు. ఐదు వేలు బిల్లు కట్టి బయటపడి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. జ్వరం రాకపోయినా కమల మామూలు మనిషి కాలేదు. మందులు వాడమని, జ్వరం వస్తే తీసుకురమ్మని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. రఘురాం తల్లిని రమ్మని ఫోన్ చేస్తే పొలం పనులు, ఇప్పుడు రావటం కుదరదు అని చెప్పింది. కమల తన తల్లిని పిలిపించుకుంది. మళ్లీ జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సి వస్తుందని లోపల గుబులుగా ఉంది రఘురాంకి. ఎందుకైనా మంచిదని జీపీఎఫ్ అడ్వాన్స్ కావాలని ఆఫీసులో అప్లికేషన్ పెట్టాడు. ఆ డబ్బు చేతిలో పడేసరికి ఇరవై రోజుల పైనే పడుతుంది. ఈ లోపల డబ్బుతో అవసరం పడితే ఎట్లా అని అతనికి దిగులు పట్టుకుంది. వెయ్యి రెండు వేలైతే కొలీగ్స్ని అడగొచ్చు, ఎవరో ఒకరు సర్దుతారు. అంతకంటే ఎక్కువ ఎవరిస్తారు? ఊరెళ్ళి తండ్రిని అడిగితే ఏ షావుకారు దగ్గర అప్పు తెచ్చిస్తాడు. కానీ అది తనకిష్టం లేదు. ఇప్పటికే ఏడేళ్ల నుంచి ఉద్యోగం వెలగబెడుతున్నావు, ఏం సంపాదించావు అని ఎత్తి పొడుస్తున్నాడు. ఇక అప్పు కోసం వెళ్తే జీవితాంతం ఎగతాళి చేస్తూనే ఉంటాడు. రఘురామ్కి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది.
కమల, మళ్ళీ ఫీవర్ వస్తే హాస్పిటల్కి తీసుకురమ్మన్నారు నిన్ను. డబ్బు అప్పటికప్పుడు సర్దుకోవాలంటే ఎలా? అందుకే నీ బంగారు గాజులు తాకట్టు పెట్టి డబ్బు తెస్తానోయ్, సరేనా అన్నాడు. కమల ఉలిక్కిపడింది. మళ్ళీ హాస్పిటల్కా? వద్దండి, వేలకు వేలు వసూలు చేస్తారు. కాలనీలో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, అంతగా ఫీవర్ వస్తే అంది. భలేదానివి, ఆ డాక్టరేగా హాస్పిటల్కి వెళ్ళమంది. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తే నవ్వుతాడు. ట్రీట్మెంట్ ఎక్కడ మొదలుపెట్టారో మళ్ళీ అక్కడికి వెళ్లాల్సిందే తప్పదు అని నిట్టూర్చాడు. అమ్మ దగ్గర కొంత డబ్బుందండి, అవసరమైతే తీసుకుందాం అంది కమల. చచ్చా కమల, మీ అమ్మ దగ్గర డబ్బు తీసుకుందామా? పాపం ఆమె ఏం కొనుక్కోవాలని తెచ్చుకుందో అన్నాడు. ఎందుకో కాదులేండి, మనకు అవసరం పడుతుందని తెచ్చింది. సమయానికి ఆమె వచ్చి నీకు సహాయంగా ఉంది, అంతే చాలు. మళ్ళీ ఆమె డబ్బు ఖర్చు పెట్టడం బాగుండదు అన్నాడు. కమల ధోరణి చూస్తూ ఉంటే గాజులు తాకట్టు పెట్టడం ఆమెకిష్టం లేనట్లు తెలిసిపోతూ ఉంది. ఆడవారికి బంగారం మీద మోజు ఎక్కువ. ఎంత బంగారం కొన్నా వద్దనరు, అదొక తృప్తి. ఇక ఉన్నది అమ్ముదామంటే కష్టంగా ఉంటుంది. తాకట్టు పెడితే వదిలించలేమని భయం అనుకున్నాడు రఘురాం. భయపడకు కమల, గాజులు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చిన నెలకే మళ్ళీ విడిపిస్తాను. ఆఫీసులో లోన్కి అప్లై చేశాను, ఆ డబ్బు నెల లోపల వస్తుంది అన్నాడు అభయమిస్తూ. సరే, గాజులు ఎందుకులేండి, నల్లపూసల గొలుసు తాకట్టు పెట్టండి అంది హీనస్వరంతో కమల. దానికి పాతిక వేలు వస్తుందంటావా? అంతిస్తాడా మార్వాడి అన్నాడు. ఎందుకివ్వడు, మీరు చేయించిందే కదా నాలుగు తులాల గొలుసు అంది. సర్లే నీ ఇష్టం, ఏదైనా ఓ నెలకే కదా అన్నాడు. కమల తలూపింది. రఘురామ్ ఆలోచనలు పడ్డాడు. నల్లపూసల గొలుసైనా బంగారు గాజులైనా ఒకటే కదా, ఏదైనా బంగారమే. అయితే తను గాజులు తాకట్టు పెడతానంటే కమల ఎందుకు ఒప్పుకోలేదు? నల్లపూసల గొలుసు అత్తగారు పెట్టింది, గాజులు పుట్టింటి వారు చేయించినవి. అది సంగతి. పుట్టింటి బంగారం తాకట్టు పెట్టడం ఆమెకిష్టం లేదు. ఎందుకంటే తను వాటిని తాకట్టు నుంచి విడిపిస్తానని ఆమెకు నమ్మకం లేదు. డబ్బు కట్టకపోతే మార్వాడి ఆ గాజుల్ని సొంతం చేసుకుంటాడు. పుట్టింటి వారిచ్చిన గుర్తు ఏమీ మిగలదు. అది ఆమె సెంటిమెంటు. తను ఏదో గొప్ప విషయం కనిపెట్టిన వాడిలా తృప్తి పడ్డాడు రఘురాం. తన పెళ్లి ముహూర్తం పెట్టినప్పటి సంఘటన అతనికి గుర్తొచ్చింది. తనకు అన్నకు ఒకేసారి పెళ్లి జరిగింది. వదిన పుట్టింటి వాళ్ళు ఆమెకు నాలుగు బంగారు గాజులు చేయిస్తామని అన్నారు. తాము నాలుగు తులాల నల్లపూసల గొలుసు పెళ్లిలో పెడతామని తన తల్లి ఒప్పుకుంది. అలాగే కమల తండ్రిని కూడా నాలుగు బంగారు గాజులు చేయించమని డిమాండ్ చేసింది తల్లి. ఆయన తన వల్ల కాదన్నాడు.
అయితే తల్లి పెద్ద కోడలికి నాలుగు బంగారు గాజులు పెడుతున్నారు, చిన్న కోడలికి లేకపోతే పెళ్లిలో ఏం బాగుంటుంది? అన్నయ్య గారు మీకు తెలీదు, మీ అమ్మాయి చిన్న పుచ్చుకుంటుంది, చిన్న చిన్నవి ఏమైనా ఉంటే చెడగొట్టి ఎట్లాగో తిప్పల పడి గాజులు చేయించండి అని నచ్చ చెప్పింది. ఆయన ఇష్టంగానే ఒప్పుకున్నాడు. నిజానికి ఆయనకు పెళ్లి జరిపించడమే కష్టంగా ఉందని తను గ్రహించగలిగాడు. ఏం తిప్పలు పడ్డాడో కానీ మొత్తానికి కమలకు బంగారు గాజులు చేయించాడు. పుట్టింటి వారిచ్చినవని కమలకు వాటి మీద అంత మమకారం. వాటిని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది. రెగ్యులర్గా వేసుకోదు. ఎప్పుడైనా సినిమాలకు, పెళ్లిళ్లకు, పేరంటానికి ధరించి మురిసిపోతూ ఉంటుంది. ఆ రోజు కమలకు బాగా నలతగా ఉంది. జ్వరం వచ్చే సూచనలు కనిపించాయి. ఆఫీసుకు బయలుదేరుతూ కమల నల్లపూసల గొలుసు తీసుకువెళ్ళి సాయంకాలం తిరిగి వచ్చేటప్పుడు మార్వాడి దగ్గర తాకట్టు పెట్టి డబ్బు తేవాలనుకున్నాడు. రేపు కమలను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఎంత బిల్లు వేస్తారో తెలియదు. రఘురాం బెడ్రూమ్లోకి వెళ్ళాడు. కమల నిద్రపోతూ ఉంది. నల్లపూసల గొలుసు ఆమె ఎప్పుడూ మెడలోనే వేసుకుంటుంది. నిద్ర లేపబుద్ధి కాలేదు. తాను బంగారాన్ని అమ్మబోవటం లేదు, కేవలం తాకట్టు పెడుతున్నాడు అంతే. నల్లపూసల గొలుసైనా బంగారు గొలుసైనా ఒకటే. రఘురాం బీరువా తీశాడు. సేఫ్ లాకర్లో ఉన్న బంగారు గాజులున్న బాక్స్ తీసుకుని ఆఫీసుకు బయలుదేరాడు. రఘురాం ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి రాత్రి ఎనిమిదయింది. కమల మంచం మీద కూర్చుని ఉంది. జ్వరం ఉన్నట్లుంది, మొహం వాడిపోయి ఉంది. కమల, పద హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. అయ్యో, మీరిప్పుడేగా ఆఫీసు నుండి వచ్చింది, రేపు వెళ్దాంలేండి అంతగా తగ్గకపోతే అంది కమల. అంతా మనిష్టమేనా? డాక్టర్లు చెప్పింది వినాలి కదా. జ్వరం వస్తే వెంటనే రమ్మన్నారు. రేపు జబ్బు ముదిరి తిరగబెడితే బాధ్యత ఎవరిది? అంతా నన్నేగా అంటారు కోపంగా అన్నాడు. అయ్యో కోపడకండి అంది కమల కళ్ళొత్తుకుంటూ. అతను మాట్లాడలేదు. హ్యాండ్ బ్యాగ్లో నుంచి గాజులున్న పెట్టె బయటకు తీశాడు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నల్లపూసల గొలుసు తీసుకువెళ్ళి తాకట్టు పెడదాం అనుకున్నాను. నేను బయలుదేరే సమయానికి నువ్వు నిద్రపోతున్నావు. గొలుసు నీ మెడలో ఉంది, గాజులు తీసుకువెళ్ళాను అంటూ కమల వైపు చూశాడు. కమల ముఖం తెల్లగా పాలిపోయింది. అయోమయంగా భర్త ముఖంలోకి చూసింది. నన్ను క్షమించండి, మీకు ఈ విషయం ఎప్పుడో చెప్పాల్సింది అని కమల ఏడవటం మొదలుపెట్టింది. పిచ్చిదానా, ఇటువంటి అడ్జస్ట్మెంట్లు మన మధ్యతరగతి కుటుంబాల్లో మామూలే, నువ్వేం బాధపడకు అన్నాడు అనునయంగా. గంట క్రితం గాజులు చూసి మార్వాడి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. సార్, మీకు తెలియక తెచ్చుంటారు, ఇవి ఇత్తడి గాజులు, బంగారు రేకుతో కవర్ చేశారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.